విశ్వక్ సేన్ మొన్న ట్రైలర్తో ధమ్కి ఇచ్చాడు. ఇప్పుడు ముఖ చిత్రమే మారిపోయిందని వెండి తెర మీద సెక్షన్లతో ఆటాడుకుంటున్నాడు. ఆ తర్వాత గామి అని డివోషనల్ రూట్లో భయపెట్టేస్తానంటున్నాడు. విశ్వక్ సేన్ అంటే వివాదాలే కాదు, విచిత్రాలు అని కూడా ప్రూవ్ చేస్తున్నాడు. ఇంతకీ తన దారెటు? టెకెలు.
విశ్వక్ సేన్ కేరాఫ్ వివాదం అన్నారు, కాంట్రవర్సీలకు కాలుదువ్వే స్టార్ అన్నారు. కానీ ఆ కామెంట్లు పక్కన పెడితే వరుస పెట్టి ఎడాపెడా తన కొత్త ప్రయోగాల టీజర్లు, ట్రైలర్లతో మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు విశ్వక్ సేన్. మొన్న ధమ్కి ట్రైలర్తో షాక్ ఇచ్చిన విశ్వక్ సేన్ ఇప్పుడు ముఖ చిత్రం ట్రైలర్తో కిక్కిస్తున్నాడు. వరుసబెట్టి కొత్త ప్రయోగాల తాలూకు ప్రోమోలను వదులుతూ వివాదాలను మించిన విచిత్రాలతో షాకిస్తున్నాడు. ముందు ధమ్కి, తర్వాత ముఖ చిత్రం, ఆ తర్వాత ఏంటంటే మాత్రం గామి మూవీ ఉంది. గతంలో వదిలిన ప్రోమోకే మైండ్ బ్లాంక్ అయిందన్నారు. ఇప్పుడు క్రిస్మస్ కి ఆ మూవీ ట్రైలర్ ని ఫిలిం టీం వదలబోతుందంటున్నారు. ఇందుకే విశ్వక్ సేన్ ప్రయోగాలను వరుసబెట్టి లాంచ్ చేయటం వెనుకున్న లాజిక్ కి అందరికీ షాకిస్తోంది. ముఖ చిత్రం మూవీ సంక్రాంతి స్పెషల్ గా రానుంది. అందులో విశ్వక్ సేన్ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చాడంటున్నారు. అయితే దాస్ కి ధమ్కి కూడా ఈ సీజన్లోనే రాబోతోంది. లాస్ట్ సీజన్లో ఓరి దేవుడా అంటూ హిట్టు మెటెక్కాడు విశ్వక్. ఇప్పుడు గ్యాప్ లేకుండా దూసుకు వెళ్లే పనిలో ఉన్నాడు. దాస్ కి ధమ్కి ఫిబ్రవరిలో రాబోతోంది. జనవరిలో ముఖ చిత్రం, ఉగాదికి గామి అంటున్నారు. ఇక సమ్మర్లో లేడీస్ నైట్ మూవీస్ ని ప్లాన్ చేసుకుంటూ ఇలా నెలకు మూవీతో విచిత్ర ప్రయోగాలతో వివాదాలకు బ్రేక్ వేయబోతున్నాడు.